ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపులు యజమానులకు ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర తీపి కబురు చెప్పారు. రాష్ట్రంలో గత ప్రభుత్వంలా కల్తీ మద్యం కాకుండా నాణ్యమైన మద్యాన్ని అందిస్తున్నట్టు తెలిపారు. బెల్ట్ షాపుల దుకాణాలపై కఠినంగా వ్యవహరిస్తున్నామని, ఇప్పటికే నిబంధనలు ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఎన్డీఏ పార్టీ నేతలు పలుచోట్ల బెల్ట్ షాపులను నడుపుతున్నారని, వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్న ప్రచారంలో నిజం లేదు అన్నారు. మద్యం షాపుల యజమానులకు ప్రభుత్వం నుంచి ఆదాయం పెంచే ప్రయత్నం చేస్తామన్నారు. మద్యం షాపుల మార్జిన్ను త్వరలో పెంచుతామని, మద్యం దుకాణదారులకు ఏమాత్రం నష్టం లేకుండా చర్యలు చేపడతామన్నారు. జగన్ సంక్రాంతి తర్వాత జనంలోకి వచ్చి పోరాటం చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వ అభివృద్ధిని చూసి జగన్కు వెన్నులో వణుకు మొదలైందని అన్నారు. కాకినాడ పోర్టులో వైఎస్ఆర్సీపీ నేతల బాగోతాన్ని కప్పిపుచ్చుకోవడానికి జగన్ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి శ్రీవారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా, ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు మంత్రి కొల్లు రవీంద్ర. రాష్ట్రంలో చక్కగా వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండుతున్నాయన్నారు. నదులు పూర్తి స్థాయిలో పరవళ్లు తొక్కుతున్నాయని, ప్రభుత్వ స్కూళ్లలో పేరెంట్స్ మీటింగ్లు ఏర్పాటు చేయడం శుభ పరిణామం అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో దాదాపు 30,000 పాఠశాలల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ నిర్వహించడం ఓ చరిత్ర అన్నారు. విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చేందుకు, స్కూళ్లలో లోటుపాట్లను సరిచేసేందుకు ఈ సమావేశం నిర్వహించారన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి మంచి భవిష్యత్తు రాబోతుందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర.